హాయ్ అండి, welcome back my channel. ఈరోజు ఈ వీడియోలో పన్నీర్ గ్రేవీ కర్రీ అండి. చపాతీలోకైనా బగారన్నం, బిర్యానీలోకి, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్గా బాగుంటుందండి. ఈ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూసి నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక బౌల్లో కొద్దిగా బటర్ని అయితే వేసుకొని, అలాగే ఇక్కడ నేను ఆ బటర్ మొత్తం కరిగినాక కొద్దిగా ఆనియన్స్ అయితే వేసుకున్నానండి. ఆ ఆనియన్ కూడా బాగా కొద్దిగా వేయించినాక దాల్చిన చెక్క అండ్ లవంగా వచ్చి కొద్దిగా వేసుకొని, అలాగే కొన్ని మీడియం సైజు ఒక 2-3 టమాటాలు అండి మీకు వేసుకొని కలుపుకోవాలి. అవి బాగా దగ్గరైనాక వాటిని మిక్సీ చేయడానికి మిక్సీ జార్లో అయితే తీసుకోవాలి. తీసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ అదే బాణలో కొద్దిగా బటర్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ కర్రీ కోసం. తర్వాత ఇంతకుముందు మిక్సీ చేసుకున్న ఆ పేస్ట్ని అయితే వేసుకొని కారం, కొద్దిగా పసుపు, 2 స్పూన్ కారం, పసుపు, ఉప్పు వేసి కొద్దిగా ఆయిల్లో అయితే ఉప్పు కారం అయితే ఆయిల్లో బాగా వేయించుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఇక్కడ నేను వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు, గ్రేవీకి సరిపడేట్టుగా వాటర్ వేసుకుంటే చాలు. ఎక్కువ వాటర్ వేసుకున్నా కూడా కర్రీ బాగుండదు. వేసుకున్నాక ఈ పన్నీర్ ముక్కలను అయితే కట్ చేసుకున్న 200 గ్రామ్స్ పన్నీర్ని అయితే ముక్కల్ని వేసుకుంటున్నాను. ఇవి షాప్లో దొరుకుతాయండి మనకి, ఎక్కడైనా సూపర్ మార్కెట్లో అయినా. వేసుకొని మూత పెట్టుకున్నాక ఒక 10-15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించినాక చూడండి, ఈ విధంగా వాటర్ మొత్తం దగ్గరైనాక కస్తూరి మెంతి కూడా ఫైనల్గా వేసుకుంటే paneer masala curry అయితే రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకైనా చపాతీ, బిర్యానీలోకి బాగుంటుందండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.